ఈరోజు వైజాగ్ జర్నలిస్ట్ ఫారం ప్రెస్ క్లబ్ నందు ప్రజాపిత బ్రహ్మకుమారీస్ నిర్వహించిన ప్రెస్ మీట్ లో మీడియా సోదరులందరికీ
జాతీయ మీడియా సదస్సు 2025 పత్రికా విలేకరులందరికీ ఆహ్వానం. ఈరోజు వైజాగ్ జర్నలిస్ట్ ఫారం ప్రెస్ క్లబ్ నందు ప్రజాపిత బ్రహ్మకుమారీస్ నిర్వహించిన ప్రెస్ మీట్లో మీడియా సోదరులందరికీ కూడా ఈ సెప్టెంబర్ 26 నుండి 30 తారీఖు దాకా తమ అంతర్జాతీయ ముఖ్య కేంద్రం మౌంట్ అబూ రాజస్థాన్ శాంతివనంలో జరగనున్న జాతీయ మీడియా సదస్సుకి ప్రజాపిత బ్రహ్మకుమారి ప్రతినిధి సోదరి రామేశ్వరి మీడియా సదస్సు వివరాలన్నింటినీ తెలియజేస్తూ ప్రింట్, ఎలక్ట్రానిక్ మరియు ఆల్ సోషల్ మీడియా యూట్యూబర్స్ని అందరినీ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీసీ ఉపాధ్యాయులు, భారత అణు రీసెర్చ్ సెంటర్ డైరెక్టర్గా రిటైర్ అయ్యి అనేక పదవులను చేపడుతూ అనేక ప్రకారాల అవార్డ్స్ని గ్రహించిన భారత్ అణు రీసెర్చ్ సెంటర్ టీసీ ఉపాధ్యాయులు గారు తమ ప్రసంగంలో మాట్లాడుతూ ప్రతి వ్యక్తి యొక్క నిజ జీవితంలో ఆధ్యాత్మిక శక్తి వెలుగులు నింపుతుందని మరియు తాము మంటాముని సందర్శించామని తెలియజేస్తూ మీడియా వారి ప్రధాన పాత్ర సమాజంలో శాంతిని, పవిత్రతను, సంతోషాన్ని నింపడంలో కీలక పాత్ర ఉందని తెలియజేస్తూ ఈ మీడియా సదస్సుగా ఎక్కువ మంది పాల్గొని లాభాను వీధిలో కావాలని పత్రికా ముఖంగా తెలియజేశారు.
అయితే
యూట్యూబ్.
బ్లాగర్స్, వీడియోస్ తయారు చేసేవాళ్ళు వాళ్ళందరినీ కూడా పిలిచారు. అదే కాకుండా యూనివర్సిటీలో జర్నలిజం డిపార్ట్మెంట్, జర్నలిజం స్టూడెంట్స్ వాళ్ళ ప్రొఫెసర్ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళని కూడా రమ్మని చెప్తున్నాను. వాళ్ళని కూడా మనం మోటివేట్ చేస్తామండి. అయితే ఇందులో all social media, print media and electronic media అందరూ కూడా రావడానికి అవకాశం ఉంది. ఎవరైతే భార్యని తీసుకుని వస్తారో లేదా పిల్లల్ని కూడా తీసుకురావచ్చు, చిన్నపిల్లలు ఖచ్చితంగా ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ మీ పేర్లు మీరు ఎవరైతే రాదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా నా నెంబర్ ఉంటుందండి, దానికి రిజిస్ట్రేషన్కి మీరు పంపించినట్లయితే మేము వాటిని జోనల్ ఆఫీస్ హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. నేషనల్ జోనల్ ఇన్ఛార్జిగా సరళా బెంజీ ఉంటున్నారండి. ఆమె ఇవన్నీ కూడా స్క్రూటినైజ్ చేసి వీటిలో అంతా తీసుకెళ్తారు. ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే తప్పనిసరిగా తీసుకువెళ్తా అలౌ చేయడం అనేది ఉంటుంది. కానీ మీ సరైన వివరాలు, అది ఆధార్ కార్డు కావచ్చు, అక్రిడిటేషన్ కార్డు కావచ్చు, మీ మొబైల్ నెంబరు, ఇవన్నీ కూడా కరెక్ట్గా జమ చేయాల్సి ఉంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే చాలా మందికి అపోహ ఉంది, ఇది మీరు టు అండ్ ఫ్రో వెళ్ళడానికి రావడానికి మీ సొంత ఖర్చులు మీరే బేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది సంస్థ ఎప్పుడు కూడా ఎవరికి కూడా బేర్ చేయడం లేదు. దీన్ని మీరు గమనిక పెట్టుకోండి. అక్కడ మౌంట్ ఆబులో అక్కడ ఉండడానికి అకామిడేషన్, భోజనం ఇవన్నీ కూడా అవన్నీ కూడా అక్కడ మీకు ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ భోజనం ఉంటుంది. 4-5 రోజులు ఉంటే కూడా అక్కడికి వచ్చిన తర్వాత మీరు మీ ప్లాన్లు ఒకవేళ ఎక్కడైనా sight seeing, one day sight seeing ఉంటుంది, ఆబు దర్శన్, ఇంకెనదర్ ప్లేసెస్ మేము విజిట్ చేయాలనుకునే వారు వాళ్ళు ముందుగా తెలియజేస్తే మీకు అక్కడ వివరాలను బట్టి, అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్ బట్టి మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకోవడానికి మేము బ్రోచర్ కూడా రిలీజ్ చేస్తాం ఇందాక. దీని PDF కూడా నేను మీడియా గ్రూప్స్లో కూడా పెట్టడం జరిగింది. వారు చెప్పారు కదా, మౌంట్ ఆబు వెళ్ళడం ద్వారా మనకు ఒక కొత్త ఎన్లైట్మెంట్ జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనం ప్రపంచంలో
బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాం అనమాట. ఆగస్టు 3 మొత్తం దేశవ్యాప్తంగా బ్రహ్మకుమారీస్ బ్రాంచెస్ తరఫున మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాము. ఇది ప్రత్యేకంగా ఏ సందర్భంగా అరేంజ్ చేస్తున్నామంటే, మన ఆర్గనైజేషన్ స్టార్ట్ అయింది 1936లో. అయితే 1936లో ఆర్గనైజేషన్ ఫౌండరు ప్రజాపిత బ్రహ్మ వారు 1969 వరకు ఆర్గనైజేషన్ ముఖ్యులుగా చూసుకున్నారనమాట. 1969లో వారు ఎప్పుడైతే అవ్యక్తమయ్యారో అప్పటి నుండి దాది ప్రకాష్ మణి గారు అని చెప్పి వారు 1969 నుండి 2007 వరకు మన ఆర్గనైజేషన్ యొక్క మెయిన్ అడ్మినిస్ట్రేటివ్ చీఫ్ కింద ఉండేవారు. సో దాది గారి యొక్క ప్రత్యేకత ఏంటంటే, వారు వారి జీవితం అంతా ఇతరుల కోసమే జీవించారు. వారు ఎప్పుడు తన కోసం అంటూ జీవించారు అన్నట్టు ఉండేది కాదు, ఎప్పుడు అందరి కోసం అందరి కోసం అన్నట్టు ఉండేవారు. కానీ అన్నీ చేస్తూ కూడా దాది గారు నేను నిమిత్త మాత్రురాలిని, భగవంతుడే అంతా చేయిస్తున్నారు అన్నట్టు ఉండేవారు. సో దాది గారి యొక్క ఆ విలువలు చూస్తే, దాది గారి యొక్క ఆ గొప్పతనం చూస్తే, వారు చాలా గొప్ప లీడర్, కానీ అందరికీ ఒక తల్లిలాగా అనిపించేవారు అనమాట. సో దాది గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సంస్థ ఇంకా ఎంతో ఉన్నతికి చేరుకుంది. అటువంటి దాది గారు ఆగస్టు 25, 2007 వారు దేహం త్యజించారు.
సార్ తీసుకొస్తాను.
ఐక్యరాజ్య సమితి వారు మొత్తం మిలియన్ మినిట్స్ ఆఫ్ పీస్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ అప్పట్లో స్టార్ట్ చేశారు. సో దాది గారు మన సంస్థ తరఫున చాలా కృషి చేసి శాంతిని స్ప్రెడ్ చేయడం కోసం చాలా మెసేజ్ ఇచ్చారు. ఆ పీరియడ్లో చాలా సేవ చేశారు. అందుకని బ్రహ్మకుమారి సంస్థ తరఫున.